ఫిబ్రవరి 26, 2024న సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుండి SKM ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ ర్యాలీ సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుండి ఆర్టీసీ చౌరస్తా వరకు కొనసాగినది. ర్యాలీ ఎందుకు చేశారనగా, ఢిల్లీలో రైతులు చేస్తున్న నిరసనలకు ప్రభుత్వం చేస్తున్న దమనకాండను, హత్యలను నిరసిస్తూ ఈ ర్యాలీ నిర్వహించారు. అదేవిధంగా డబ్ల్యూటీఓను భారతదేశం బహిష్కరించి బయటికి రావాలని డిమాండ్ పెట్టారు. ఈ డబ్ల్యూటీఓ వలన రైతులకు రావాల్సిన సబ్సిడీలను, రైతులకు రావాల్సిన అవకాశాలను మొత్తము కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నది. కావున ఆ డబ్ల్యూటీఓ నుంచి భారతదేశం బయటికి రావాలని ప్రధాన డిమాండ్ తోటి ఇవాళ ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ ర్యాలీలో పాల్గొన్న వారు, ఈ ర్యాలీకి నాయకత్వం వహించిన వారు SKM రాష్ట్ర conveners T Sagar, Prabhakar, R Venkatramulu, J Venkataiah, David వాళ్ళు ఉండగా, కార్మిక సంఘం నాయకులుగా భూపాల్, SL Padma, M Srinivasu, మహిళా సంఘం నాయకులు అరుణ, ఝాన్సీ, గిరిజన సంఘం నాయకులు ధర్మానాయకు, శ్రీరామ్ నాయకు, POW నుంచి పుష్ప మొదలగు వారు పాల్గొని ఈ ర్యాలీని విజయవంతంగా ముగించుకున్నారు.
సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ స్థాయిలో ఈరోజు మండల, గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల బారి నుండి రక్షించుకోవడం కోసం, అట్లాగే ఉద్యమ ఫలితంగా కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకమైన హామీ ఇచ్చిన హామీలని అమలు జరిపించుకోవడం కోసం ప్రధానమైన డిమాండ్తోని ఫిబ్రవరి 13వ తేదీన ఉద్యమం ప్రారంభమైంది. రెండో దశ. దానిపైన విదేశీ శక్తులపైన దాడి చేసినట్లుగా దేశానికి, ప్రపంచానికి అన్నం పెడుతున్న అన్నదాత పైన దాడి చేయడం సిగ్గుచేటని చెప్పేసి చెప్పక తప్పట్లేదు. అదే సమయంలో ఏదైతే ఈరోజు అబుదాబిలో జరుగుతున్న డబ్ల్యూటీఓ నుండి బయటకు రాకపోతే ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గ, అట్లాగే వ్యవసాయ రంగానికి, వ్యవసాయ కూలీలకు తమ హక్కుల్ని కోల్పోవడమే కాకుండా మొత్తం బానిసత్వం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా, కార్మిక వర్గ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి పిలిపిస్తూ, మోడీ తన హామీలను అమలు జరపకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి SKM తరఫున మేము చెప్తా ఉన్నాం.
Ready, 1 2 3 4.
సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా, వ్యవసాయ కూలీ, సామాజిక సంఘాలు, గిరిజన సంఘాలు, మైనార్టీ సంఘాలు అన్నీ కలిపి ఈరోజు వాహనాల ర్యాలీ హైదరాబాద్లో కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ర్యాలీలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు అబుదాబిలో డబ్ల్యూటీఓ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సంస్థ నుంచి భారతదేశం బయటికి రావాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండు. డబ్ల్యూటీఓలో భారతదేశం ఉండడం వల్ల భారతదేశంలో రైతాంగం పండిస్తున్నటువంటి పంటలకు కనీస మద్దతు ధరలు అమలు కాకుండా పోతున్నాయి. మరోవైపు రైతాంగానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలు అన్నింటి మీద కేంద్ర ప్రభుత్వం కోత విధిస్తూ ఉంది. ఈ రెండు డిమాండ్లతో పాటు భారతదేశంలో రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు ఏవైతున్నావో వాటిని నెరవేర్చమని చెప్పి రెండో దశ ఆందోళన ప్రారంభమైంది. ఆందోళన ప్రారంభమైన సందర్భంలో 16వ తేదీ నాడు రైతుల మీద రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించడం వల్ల రైతు మరణించడం జరిగింది. వందలాది మంది రైతులకు గాయాలైనాయి. దానికి బాధ్యులైనటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి, అదే రకంగా హర్యానా హోంమంత్రి, ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలని, అదే రకంగా ఈరోజు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పజెప్పేటువంటి ఆ విధానాలు విడలాడాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ పోరాటాన్ని ప్రారంభించాం. కేంద్ర ప్రభుత్వం దిగి రాకపోతే మా ఆందోళన పోరాటాలు దేశవ్యాప్తంగా ఉధృతం చేస్తాం. అవసరమైతే వచ్చేటువంటి జనరల్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఓడించడానికి కూడా రైతులు, కార్మికులు, ప్రజానీకం అందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తాను.
ప్రధాన
సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్. ఈరోజు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి సమ్మె ర్యాలీలు విజయవంతం కావాలనేది మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ నెల 13 నుంచి దేశవ్యాప్తంగా రైతు ఉద్యమం ప్రారంభమైంది. ఆ క్రమంలో చేస్తున్న క్రమంలో శుభశరణ్ సింగ్ అని రైతు అక్కడున్నటువంటి ప్రభుత్వాలు కాల్చి చంపాయి. కాబట్టి ఈ యువ రైతు దేశానికే రేపు వెన్నెముక అయినటువంటి బువ్వ పెట్టినటువంటి రైతు ఈరోజు దేశవ్యాప్తంగా రైతుల ఆందోళన చేస్తున్న క్రమంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము 3 వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చిన సందర్భంలో రద్దు చేస్తూ ఆ రోజు రైతులకు క్షమాపణ చెప్తూ 7 హామీలను ఇచ్చింది. మేము రాతపూర్వకంగా హామీ ఇస్తున్నాము కాబట్టి మీరు విరమించాలని అంటే విరమించాము, కానీ ఆ హామీలను అమలు చేయలేదు. కాబట్టి ఆ హామీల కొరకు మేము ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం కలుగుతున్నది. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము, ఇదే రకంగా హామీలు అమలు చేయకపోతే, రైతాంగ సమస్యలను పరిష్కారం చేయకపోతే ఉద్యమం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం.
అబుదాబిలో ప్రపంచ వాణిజ్య సంస్థ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. రైతాంగ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలకి ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఆ ఒప్పందాల నుంచి బయటికి రావాలని, డబ్ల్యూటీఓ నుంచి బయటికి రావాలి అనేటువంటిది ప్రగతిశీల మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రైతాంగం చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో, వాళ్ళు గిట్టుబాటు ధర కోసం కార్పొరేట్ సంస్థలకు భూములు అప్పగించడానికి వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి పోరాటంలో ఒకరు అమరులయ్యారు. వాళ్ళకి నివాళులర్పిస్తూ ఈ ఉద్యమాన్ని మరింతగా ప్రజలంతా బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కార్మికులు అందరి తరఫున, ఓన్లీ కార్మికులే, మహిళలు అయిపోయిండ్రు. విద్యార్థి యువజనులు కూడా ఎవరు ఉన్నారా?
ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి పిలుపులో రైతు సంఘాలతో పాటు కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన మహిళా సంఘాలు కూడా ఆందోళనలో భాగస్వామ్యం అయ్యాయి. ప్రధానంగా ఈరోజు ఢిల్లీ కేంద్రంగా రైతులు ఎవరైతే పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రైతులు ఎవరైతే ఆందోళనలు చేపట్టారో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో పాటు ఒక విధంగా మోసానికి పాల్పడింది. ఆ మోసాన్ని వ్యతిరేకిస్తూ రైతాంగం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు ఆందోళనకు దిగారు. అందులో భాగంగా ఈరోజు అబుదాబీలో జరుగుతున్న డబ్ల్యూటీఓ సమావేశాల నుంచి భారతదేశం బయటికి రావాలని, డబ్ల్యూటీఓ నుంచి బయటికి రావాలని ఆందోళన జరుగుతుంది. ప్రధానంగా డబ్ల్యూటీఓ ఒప్పందాలు అనేవి అసమాన ఒప్పందాలు. వివిధ దేశాలు ఆర్థికంగా ఒకే స్థాయిలో డెవలప్ కాని దేశాల మధ్య ఒప్పందాలు జరిగినప్పుడు అవి ఏవైతే వెనుకబడ్డ దేశాలు ఉన్నాయో అవి ఆ అభివృద్ధి చెందిన దేశాలకు లొంగుబాటు వైఖరిని అనుసరించాల్సి ఉంటుంది. ఆ ఒప్పందాలు అసమాన ఒప్పందాలలో అసమాన స్థాయిలో ఈ దేశంలో ఉండేటువంటి రైతాంగం మీద, కార్మిక వర్గం మీద కూడా పెద్ద ఎత్తున దాడికి పూనుకోబోతున్నాయి. రైతులకి, ప్రజలకి, పేద ప్రజానీకానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలు ఏవైతున్నాయో వాటన్నిటిని రద్దు కాబోయే వైపుగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ అధికారంలోకి వచ్చాక చేపట్టాడు. అందుకనే వీటన్నిటిని వ్యతిరేకిస్తూ డబ్ల్యూటీఓ నుంచి భారతదేశం బయటికి రావాలని కార్మిక సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళనలో భాగస్వామ్యమయ్యాయి.
మామిడాల భిక్షపతి, నా పేరు మామిడాల భిక్షపతి, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, SKM రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు ఏదైతే దేశవ్యాప్తంగా రైతాంగ పోరాటానికి మద్దతుగా బైక్ ర్యాలీ, ట్రాక్టర్ ర్యాలీలు చేస్తున్నామో, ఇది ముఖ్యంగా ఫిబ్రవరి 13 నుంచి దేశంలో అల్లకల్లోలం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మోడీ ప్రభుత్వం రైతులపైన కాల్పులు కాల్చి ఒక యువ రైతును చావుకు కారణమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని ఆ యువ రైతు కుటుంబానికి 1 కోటి రూపాయలు ఎక్స్రే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లా ఇలా దేశంలో ఏదైతే హామీ ఇచ్చాడో ప్రధానమంత్రి, ఆ హామీలన్నీ కూడా అమలు చేసేంత వరకు మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తాము. రేపు దేశవ్యాప్తంగా ఎక్కడికెక్కడ స్తంభింపజేసి ఈ ప్రభుత్వాన్ని మేము నిలేస్తామని చెప్పి కోరుతున్నాం.
మహిళా సంఘం.